డాక్టర్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్.
ఈరోజు కథలాపూర్ మండల కేంద్రంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయ వర్ధంతి సందర్భంగా కథలాపూర్ మండల కేంద్రంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి కథలాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వాగత సుమాంజలు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి సంతకం రైతుల ఉచిత కరెంటు మీద కరెంటు ఉచిత కరెంటు మీద సంతకం పెట్టి రైతులను ఆదుకున్న మహానేత ఎవరు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పక తప్పదు. ఏదైతే అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, పేదలకు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ వల్ల రాష్ట్రంలో చాలామంది అంటే చాలామంది ఇప్పటికీ వాళ్ళ ఇంట్లో ఫోటోలు పెట్టుకొని మరీ రాజశేఖర రెడ్డి దేవుళ్ళ మొక్కి ఆరాధించే మహానేతల మహానేత ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అనే చెప్పాలని చెప్పక తప్పదు. మన తెలంగాణ రాష్ట్రంలో అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎంతో అభివృద్ధి ప్రదాత అనుకునే సమయంలోనే ఆ రోజు ఏదో ప్రజల కోసమే ప్రజల కోసం వెళ్ళి రచ్చబండ కార్యక్రమం పెట్టుకొని మనకు లేకుండా పోయిన మహానేత. అందుకోసమనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మనం ఘన నివాళులు అర్పించడం మన కర్తవ్యమని. జై హింద్, జై కాంగ్రెస్.
జలయజ్ఞ ప్రదాత, అపర భగీరథుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా కథలాపూర్ మండల కేంద్రానికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఏదైతే దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో నిర్మించబడినటువంటి కట్టడాలు కానీ, మన ముందున్నటువంటి ఏదైతే వరద ఫ్లడ్ పోకిన వరద కాలువ, ఆ కాలువ ద్వారా వేలాది ఎకరాలు, లక్షలాది ఎకరాల పంట పొలాలకు సాగు సాగునీరు ఒక జీవనాధారమైనటువంటి కాలువగా మారడం జరిగింది. అదేవిధంగా తన హయాంలో రైతులకు ఉచిత కరెంటు కానీ, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు పెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయి ఉన్నటువంటి ఒక గొప్ప నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రెడ్డి గారికి మేము కథలాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారి చిత్రపటానికి పూల పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.